శాసన మండలి నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు వాకౌట్ చేసింది. దానికి కారణం ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి గారు దిశ యాప్, దిశ పోలీస్ స్టేషన్లు వాటికి సంబంధించి ఏమయ్యా, ఏమవుతున్నాయి, మా ప్రభుత్వం తీసుకొచ్చిన అవి ఎందుకు నిర్వీర్యమయ్యాయి, దీని మీద ప్రభుత్వ వివరణ కోరారు గౌరవ సభ్యురాలు. వివరణ కోరితే గౌరవ హోంమంత్రి వంగలపూడి అనిత గారు, మేము దిశ చట్టాన్ని తీసేసాం, పోలీస్ స్టేషన్లు తీసేసాం, మీ ప్రభుత్వంతో పోలిస్తే మా ప్రభుత్వంలో క్రైమ్ రేట్ తక్కువగానే ఉంది, మీరు మహిళల మీద హత్యలు అత్యాచారాలను రాజకీయం కోసం వాడుకోకండి అని చెప్పి అనిత గారు వైసీపీ సభ్యులకు రిప్లై ఇచ్చారు. బట్ వైసీపీ సభ్యులు మాత్రం మేము వివరణ అడుగుతూ ఉన్నాం, రాజకీయం మీరు చేస్తూ ఉన్నారు, ఎందుకు నిర్వీర్యం చేశారు, వాళ్ళ భద్రత కోసం ఏం చర్యలు తీసుకుంటున్నారు అని చెప్పి ప్రతిగా వైసీపీ సభ్యులు అడిగితే మంత్రి గారి నుంచి సరైన సమాధానం, సార్ దానికి రిలేటెడ్ సమాధానమే రాలేదు. అండ్ పైపెచ్చు మేడం గారు చాలా పరుషంగా మాట్లాడారు, మీకు దమ్ము ధైర్యం ఉంటే దమ్ము ధైర్యం ఉంటే అని చెప్పి మాట్లాడుతూ ఉంటే స్పీకర్ గారు కూడా జోక్యం చేసుకొని, మేడం మీరు హోంశాఖ మంత్రి, రెస్పాన్సిబుల్ పొజిషన్లో ఉన్నారు, దమ్ము ధైర్యం ఏంటి మాటలు, ఇవేంటి దమ్ము దమ్ము ఏంటి, not fair అని అంటే ఆమె వైవాహికలు క్షమాపణ చెప్పి కూర్చున్నారు. తర్వాత మండలిలో leader of opposition Botsa Satyanarayana గారు హత్యలు అత్యాచారాలు మహిళల భద్రత మీద ఈ ప్రభుత్వానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లేదు, దీని మీద చర్చకైన వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నట్లేదు, వివరణ కూడా ఇవ్వడం లేదు, సో అందుకని మేము ఈ సభ నుంచి వాకౌట్ చేస్తున్నాము అంటే మళ్ళీ మేడం హోంమంత్రి గారు లేచి మీకు దమ్ముంటే కూర్చోండి అని చెప్పి మళ్ళీ సేమ్ మీడియా సమావేశంలో మాట్లాడినట్లే ఉంది మేడం గారి భాష, మీకు దమ్ముంటే కూర్చోండి అంటే ఇంకా అప్పటికైనా స్పీకర్ గారు అన్నారు, ఏంటి మేడం పదే పదే దమ్ముంటే దమ్ముంటే ఏంది అని చెప్పి ఇంకా వైసీపీ అయితే వాకౌట్ చేసింది. మహిళల భద్రత మీద ప్రభుత్వానికి సీరియస్ లేదని, చర్చను అలో చేయట్లేదు, వివరణ ఇవ్వడం లేదు, పైపెచ్చి అడిగితే ఎదురుదాడి చేస్తూ ఉన్నారు అని.